Welcome to BNR properties. Present మనకు తక్కువ బడ్జెట్లో ఒక 2 BHK flat వచ్చిందండి. చాలామంది అడుగుతున్నారండి తక్కువ బడ్జెట్లో కావాలని. సో ఇది వాళ్ళ కోసం ఇది చాలా బాగుంటుందండి. సో దయచేసి మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ సో తొందరగా రీచ్ అవుతాయండి మీకు. సో ప్రజెంట్ మనం చూస్తున్నది వచ్చేసి 2 BHK అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, కబోర్డ్స్తో ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. సో మనకి ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు, ఇక్కడ ఒక విండో ఇచ్చారు. సో ఫాల్ సీలింగ్ అయితే ఏం లేదండి, ప్లెయిన్గానే ఉన్నది. సో మనకు ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర కబోర్డ్స్తో చేయించారు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి ఈ మాస్టర్ బెడ్రూమ్కు. సో ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్. ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు మేము చెప్పే డీటెయిల్స్ అనేవి అర్థమవుతాయి. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారు. కిచెన్ పక్క నుండి ఒక కామన్ ఏరియా ఇచ్చారండి. సో టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి 33 లక్షలు చెప్తున్నారండి. సో రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు ఫేసింగ్ కూడా నార్త్ ఫేసింగ్ ఉంటుంది. సో మనకు దీనికి కార్ పార్కింగ్ ఉన్నది, అలాగే మనకు లిఫ్ట్ ఉన్నది, 24/7 వాటర్ ఫెసిలిటీ, సెక్యూరిటీ, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి ఈ ఫ్లాట్కు. 30 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుందండి. బోడుప్పల్ బస్ డిపోకు దగ్గరలో ఉంటుంది. సో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. సో టోటల్గా 850 SFT ఉంటుంది. 10 years old అపార్ట్మెంట్లో ఉంటుందండి ఈ ఫ్లాటు. సో మనకు ఈ ఫ్లాట్ దగ్గరలో కూడా జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో schools, colleges, hospital, shopping malls, movie theatres, bus stop అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ 10 నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఈ ఫ్లాట్ దగ్గర నుండి. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో అలాగే మన దగ్గర 20 లక్షల నుండి 10 కోట్ల వరకు ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్లు ఉన్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్లు ఉన్నాయండి. తక్కువ బడ్జెట్ నుండి ఎక్కువ బడ్జెట్ దాకా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. క్లియర్ టైటిల్తో విత్ లోన్ ఫెసిలిటీస్తో ప్రాపర్టీలు అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.